జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా గారి సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నందిగాం అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజివూడి అనౌన్స్ చేశారా ఇనేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లుగా బుల్ చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరిస్తారు ఏబిఎం రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ నాయుడు పెడిస్తాడా లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా ఎవరు ఎవడిస్తారు అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడేసే న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎం అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్

ఇప్పుడు కలితే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా వీళ్ళకేదో దొరదగుండా రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే వెనుకో చంద్రబాబు గారిని తెచ్చి గుడివాళ్ళు పెట్టమనండి అది అట్టగ ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీట్ తీసేస్తాను నా సీటు పద్దా నాకు అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గడేవాడు బీఆర్నాయుడు గడే కూడా పోట డబ్బా గారుడేవాడో ఇప్పుడు గుడివాళ్ళు నేను పోటీ చేయాలా లేదన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతారు లేకపోతే వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది ఏపీఆర్ ను టీవీ ఫైవ్ అని న్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు నాకు సీటు మాత్రమే లేదా సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి వీడేవాడు బాబా చంద్రబాబు గారి పాధికార ప్రతినిధులు ఏపీఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ ఇప్పటి నా కొడుకులు మారుతారు నా సీటు అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు నాయకులు ఉన్నారు ఇటు ఎవడు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏమైనా రాధాకృష్ణ పోటీ చేస్తాడు ఫ్లెక్సీ కట్టించిన ఆ ఏసి నా కొడుకులు తురదకుంటు ఎవడు కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటికి కట్టారు రాత్రి పదిన్నర కట్టారు నిండి తీశారు ఎవరు తీశారు ఎవరు తీశారు మన ఎవరు నా ఫ్లెచ్ తీశారు ఎవరు ఎయిరికి ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివాడు తెలుగుదేశం పార్టీ సీటు అని నాయుడు గడికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గడేమో అధికార ప్రతినిధి అని నేను కట్టించున్నా అయిపోద్ది వాళ్ళకి ఇచ్చేస్తాడు అండి చంద్రబాబు గారి సీటు ఎన్ని పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దలు చంద్రబాబు అనే టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పాడు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తానండి అంటే ఒకటి చదువుతాడు గన్నవరం వాళ్ళ నేను వంశి పోటీ చేస్తాడు ఆయన ఎవడు మారుతాడని ఈయన అడుగులు చెప్పారా గుడివాళ్ళం అంటే మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్లో మీడియా పని చంద్రబాబు గారి సీట్లు రోజు ప్రయాడిస్తున్నాడు రాధాకృష్ణ గో జిల్లా లిస్ట్ లిస్టు పౌడర్ డెబ్బై డెబ్బాగడో లిస్టు ప్రయాస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బొఫం గళ్ళు ఎవరు బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి ఆయనకు అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేల్లో ముప్పై మందినే తీశారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అటాక్ ఉన్నారు యాజిటీజు జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదండి ఆ రాధాకృష్ణ వాడికి ఆ నాయుడు గడి అంటే అడిగి అటాక్ బుద్ధి లేదు ఇది వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు వేసి పెట్టి అమ్ముకు చంపటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణని ట్రై చేస్తాడు బీఆర్ నాయుడు ట్రై చేస్తాడు ఆడి పౌడర్ డబ్బా ట్రై చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకు ఒక ఎంతో ఒక ఐదు కోట్లు కమిషన్ పడేస్తే సీట్లు ఇచ్చిస్తారు చంద్రబాబు గారికి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైల్వరం అభ్యర్థి దగ్గర ఏంటప్పుడు ఒక ఎకరం పొలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మా విజయవాడ వెస్ట్ హాసిఫ్ దగ్గరే ఉన్నాయి హాజీఫ్ దగ్గర ఉన్నాయి పది లక్షలు క్యాష్ ఉందా ఒక సర్పంచ్కి తెల్ల రేషన్ కార్డు ఉన్నాడు సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తానో ఒక బ్రోకర్ గారు ఇప్పిస్తానో డబ్బులుంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్దపేట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు నీకు దమ్ముంటే ఇవ్వు నువ్వు మగాడివైతే ఇవ్వు నీ బీసీలు వెన్నుమొక్క అని చెబుతావు తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి విషయం మధ్యలో తెలుగుదేశం ప్రవర్గాలకు ఎందుకు మా గుడివాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ భోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని గాళ్ళని మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బోకర్గాళ్ళకి జనరల్గా వైసీపీ శ్రేణులకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి నమ్మకం ఉంది కాన్ఫిడెన్స్ ఉంది మేము ఎప్పుడు కూడా మొదటి నుంచి చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయన ప్రజాభాగం ముందు ఒక్కొక్కటిగా వస్తే ఎవరికి కూడా ఎమ్మెల్యేలుగా కూడా గెలిచే పరిస్థితి ఉండదని రెండు మూడు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వస్తున్నాయి అయినా కూడా రెండు మూడు పార్టీలు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం వాళ్ళకి లేదు ఒకటే సిబ్దంసభ నిన్న సక్సెస్ అవటం కాదు చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఖ్య ఎందుకు నాకేడు ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఘ ఎందుకు నాగుతున్నారు యువతల పక్క ఉన్నదేవుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను ఒక్కడే పోటీ చేస్తానని చెబుతున్నాడు మరి మీరు ఎందుకు ఒకటి సంఘం ఒకడు ఒకటి సంఘం ఒకటి నాకి సీట్లు ఏమో అని చేసుకోలేక ఎందుకని చోటు దద్దమ్మల్లా మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ప్రజాపాలన బలం చూసి కదా మీరు నిన్న చంద్రబాబు గారు ఏదో ఛాలెంజ్ అంటాడు ఎక్స్లో ఎక్స్ అంటే ఏంటి ఎక్స్ అంటే ఏంటి మాజీ ఆడి పర్మనెంట్గా ఎక్స్ అందుకని ఆడి ఎక్స్ దాన్ని ఎన్నుకుని ఎక్స్ ఎక్స్లో చేయాలని ఆడి ఆడు పర్మనెంట్గా ఎక్స్ ఆ ఎక్స్లోనే ఆడు చేయాలని చెల్లి చేసుకోవాలి ఎవడన్నా ఇంకా ఎక్స్లో ఎవరు ఉన్నారు కిమరన్ కుమార్ రెడ్డి అట్టండి వాళ్ళు వాళ్ళతో చేసుకోమనండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి పర్మనెంట్ కాబట్టి ఎక్స్ గైడ్ ఇంకెవడ ఎక్స్ గైడ్లు ఉంటే వాళ్ళతో చేసుకోమండి ఎక్స్లో మీద పది లక్షల మంది జనం వచ్చారు ఏబిఐని లేకరణ కాబట్టి దాడి చేసి వదిలేశారు అదే రాధాకృష్ణ రామోజురో బిఆర్ నాయుడు ఆ పౌర డబ్బా గారు వచ్చారు అనుకో చెప్పేది నా అడిగేవో చెప్తాను మళ్ళీ మాడుతో అడిగేవి నువ్వే కదా ఇప్పుడు పది లక్షల మంది ఉన్నప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి దొంగ అని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశనం నుంచి అది ఏడని నా కొడుకులు ఎవరు ఆ ఏపీఎన్ టీవీ ఫైవ్ ఈటీవీ ఆ పవర్ డబ్బా ఛానల్లో వీళ్ళు నలుగురే కదా ఇప్పుడు వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టు వదిలేశారు అంతమందిలోకి రావచ్చా మేము బ్యాన్ చేసాం ఎందుకు రావటం ఎందుకు బ్యాన్ చేసాం ఎందుకు వచ్చి తన్నులు తింటాం అంతమంది మాపు జనంలో ఎవడెవరిని కొడతాడు ఏమో తెలుస్తుందా ఎవడన్నా ఆపగలరా ఎవరిని కంట్రోల్ చేయగలరా ఇప్పుడు మేము కొట్టమని చెప్పం మాపు జనంలోకి వస్తే కూరుకుంటారా అదే రాధాకృష్ణ రామోజీరావు నాయుడు మహా పౌడర్ పౌడ డబ్బాగడ్ వస్తేమేది కీలుకీలు ఏలుకేలు తీసేవారు తర్వాత మమ్మల్ని అనేవారు దయచేసి దయచేసి వైఎస్ఆర్సిపి పబ్లిక్ మీటింగులు మాపుగా జనం కార్యకర్తలు నాయకులు వచ్చినప్పుడు మీరు వస్తే రండిగానే ఆ ఏబిఎన్ ఆ టీవీ ఫైవ్ ఆ ఈటీవీ మహాన్యూస్ ఇటువంటి లోగోలు పాటుకు రామాకండి ఎందుకంటే ఆపర్లేము కదా పబ్లిక్లోకి వచ్చినప్పుడు పది లక్షల మందిలోకి వచ్చినప్పుడు రకరకాల వాళ్ళు ఉంటారు వచ్చేసి ఛానల్ పట్టుకుని రోజు తెల్లారు లేచిన కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బండబూతులు తిట్టే నా కొడుకుని చూస్తే ఊరుకుంటారు కార్యకర్తలు తప్పు కాదు రావచ్చా ఇప్పుడు మా సాక్షి వాడు తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరుగుతూ ఉండగా ఓపీ వ్యానేసికెళ్తే ఏమవుద్ది కొట్టరా అది ఎవడి చేతిలో ఉండో కంట్రోల్ చేసుకునే పని ఉండదు దయచేసి రాధాకృష్ణకి రామోజీరావుకి బీఆర్ నాయుడుకి ఆ పౌడర్ డబ్బాకి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను దయచేసి మీ లోగోలు పట్టుకుని మా మీటింగులోకి రామాకండి ఎందుకంటే మా కార్యకర్తలు మా నాయకులు మిమ్మల్ని ఎట్టి పరిశ్రమలు వదలకూడదని చెప్పి తిరుగుతున్నారు మీరు అంతమంది మాపు జనంలోకి వస్తే ఆ నలుగురు రాధాకృష్ణ వచ్చిన బీఆర్ నాయుడు వచ్చిన పౌడర్ డబ్బా వచ్చిన